నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కొత్తపేట నియోజకవర్గంలో రాజకీయాలు వేడెక్కాయి. TDP నేత బండారు సత్యానందరావు, వైసీపీ నేత చిర్ల జగ్గిరెడ్డి మధ్య మాటల యుద్ధం సాగుతుంది. హోరాహోరీ పోరులో వారిద్దరి మధ్య ప్రతిసారి విజయం దోబూచులాడుతూ ఉంటుంది. రాష్ట్రంలో సాగుతున్న అరాచక పాలనను అంతమొందించడమే TDP జనసేన లక్ష్యమని కొత్తపేట నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి బండారు సత్యానందరావు అంటున్నారు. సైకో జగన్ నుంచి రాష్ట్రాన్ని కాపాడాలనే సంకల్పంతో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిసి పనిచేస్తున్నారన్నారు. TDP జనసేన శ్రేణులు తనకు రెండు కళ్ళు లాంటి వారిని, వారిని తన కుటుంబ సభ్యులుగా పరిగణిస్తానన్నారు. కొత్తపేట నియోజకవర్గం నుంచి జగ్గిరెడ్డి అనే ఇసుకాసూరుని తరిమి కొట్టేందుకు కలిసి పనిచేయాలన్నారు. 3 సార్లు ఎమ్మెల్యేగా జగ్గిరెడ్డి చేసిన అభివృద్ధి ఏంటో చెప్పగలరా అని ప్రశ్నించారు. కొత్తపేట నియోజకవర్గాన్ని మాఫియా అడ్డాగా మార్చేశారన్నారు. ఆయనిచ్చిన వాగ్దానాలను నిలబెట్టుకున్న దాఖలాలు లేవంటున్నారు సత్యానందరావు. ఇటు జగ్గిరెడ్డి కూడా TDP, జనసేన, బీజేపీ ఉమ్మడి ఓటర్లను టార్గెట్ చేస్తున్నారు. 2019 ఎన్నికల్లో బూత్ వారీగా ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చాయి, ఏ పార్టీకి ఎన్ని వచ్చాయన్న అంశంపైన నమోదు ప్రక్రియ చేపట్టిన జగ్గిరెడ్డి అనుచరులు ఓట్లు తగ్గకుండా చూసుకుంటున్నారు. ఎన్నికల సమయంలో తనకు అనుకూలంగా పనిచేసే విధంగా అధికారులు తెచ్చుకున్నట్టు విమర్శలు కూడా ఎదుర్కొంటున్న తరుణంలో భారీగా నజరానాలు ఇచ్చి ఓటర్లను తన వైపు తిప్పుకుంటున్నారు. ఏపీకి జగన్ సీఎం అయ్యాక కొత్తపేట ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డికి విప్ హోదా కల్పించారు. ఆయన ఇప్పటి వరకు 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. పార్టీకి విధేయుడిగా ఉండడంతో జగన్ ఆయనకే 2024లో మళ్లీ సీటు కేటాయించారు. కొత్తపేట ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి 2001లో Congress నుంచి రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో Congress తరఫున ఒకసారి, జగన్మోహన్ రెడ్డి హయాంలో YSRCP నుంచి 2 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. పబ్లిక్ అండర్టేకింగ్ కమిటీ చైర్మన్గా కొనసాగుతున్నారు. జగ్గిరెడ్డి తండ్రి చిర్ల సోమసుందర్ రెడ్డి 1983లో TDP, 1989లో Congress తరఫున ఎమ్మెల్యేగా గెలిచారు. కొత్తపేట ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి నియోజకవర్గంలో ఏ కార్యక్రమం జరుగుతున్నా దానిని అనుకూలంగా మలుచుకుంటున్నారు. ఎన్నికల కోడ్ ఉన్నా చీరల పంపిణీ చేపట్టి వివాదాల్లో ఇరుక్కున్నారు. చీరల బాక్సు, స్వీట్ బాక్సులను మహిళలకు అందజేసి తన గెలుపుకు కృషి చేయాలని ఆయన కోరారు. ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు జగ్గిరెడ్డి జిమిక్కులు చేస్తున్నారని TDP నేతలు మండిపడుతున్నారు. సత్యానందరావు కూడా జగ్గిరెడ్డి అవినీతిని టార్గెట్ చేశారు. 2009 ఎన్నికల్లో పీఆర్పీ తరఫున పోటీ చేసి గెలిచారు బి సత్యానందరావు. అప్పుడు Congress నుంచి పోటీ చేసిన చిర్ల జగ్గిరెడ్డి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత 2014లో వైసీపీ నుంచి పోటీ చేసిన చిర్ల జగ్గిరెడ్డి విజయం సాధించగా TDP నుంచి పోటీ చేసిన సత్యానందరావు ఓటమి పాలయ్యారు. 2019లోనూ మళ్లీ వైసీపీ అభ్యర్థిగా బరిలో నిలిచిన చిర్ల జగ్గిరెడ్డి గెలవగా రెండోసారి TDP తరఫున బరిలో నిలిచిన సత్యానందరావు ఓటమి పాలయ్యారు. ఇప్పటికే 6 సార్లు శాసనసభకు పోటీ చేసిన సత్యానందరావు 3 సార్లు గెలిచారు. ఈసారి ఎలాగైనా గెలవాలని ఆయన పట్టుదలతో ఉన్నారు. దళితుల నుంచి కూడా ఎమ్మెల్యేకు వివిధ గ్రామాల్లో వ్యతిరేకత వ్యక్తమవుతోంది. కొత్తపేటలో కుల సమీకరణాలు ఆసక్తికరంగా ఉంటాయి. ఓటర్ల బలం అంతగా లేకున్నా ఇక్కడ రెడ్డి కులస్తులే చక్రం తిప్పుతూ ఉంటారు. నియోజకవర్గంలో కాపులు ఎక్కువగా ఉంటారు. ఆ తర్వాత శెట్టిబలిజ, ఎస్సీ మాలలు ఉంటారు. ఎస్సీ మాదిగ, కమ్మ, రాజులు, రెడ్డులు తర్వాత స్థానాల్లో ఉంటారు. రాజకీయంగా మాత్రం కమ్మ, క్షత్రియ, రెడ్డి కులాలదే ఆధిపత్యం. రెడ్లు ఎక్కువగా ప్రాతినిధ్యం వహించారు. 15 సార్లు ఇక్కడ ఎన్నికలు జరిగితే Congress 7 సార్లు, TDP 4 సార్లు, పీఆర్పీ ఒకసారి, జనతా పార్టీ ఒకసారి, YSRCP 2 సార్లు విజయం సాధించాయి. 5 సార్లు రెడ్డి కులస్తులే విజయం సాధిస్తే అది కూడా చీర్ల జగ్గిరెడ్డి 3 సార్లు, ఆయన తండ్రి సోమసుందర్ రెడ్డి 2 సార్లు గెలిచారు. కాపులు 4 సార్లు గెలవగా బండారు సత్యానందరావు 3 సార్లు గెలిచారు. ఒకసారి బ్రాహ్మణులు గెలిచారు. ఇక్కడ జనసేన కూడా 17% ఓట్లు సాధించింది. కాపులు ఓట్లు చీలకుండా ఉంటే ఇక్కడ గెలవడం సులువు అంటున్నారు. ఈసారి TDP, జనసేన, బీజేపీ కలవడంతో వైసీపీ అభ్యర్థి జగ్గిరెడ్డి టెన్షన్ పడుతున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా please support to Meta News and please subscribe to Meta News.